హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మన పురాణాల్లో ఉన్న అష్ట చిరంజీవుల గురించి తెలుసుకుందాం. చిరంజీవి అంటే మరణం రానివాడు, మృత్యువు లేనివాడు అని అర్థం. అష్ట అంటే 8 మంది అని అర్థం. వాళ్ళే అశ్వత్థామ, పరశురాముడు, కృపాచార్యుడు, వేదవ్యాసుడు, ఆంజనేయుడు, విభీషణుడు, బలిచక్రవర్తి, మార్కండేయుడు. ఈ 8 మందినే మనం అష్ట చిరంజీవులు అని మన హైందవ ధర్మంలో నమ్ముతున్నాం. ఇవాల్టి వరకు కూడా వీరి కథలు మన జానపద గీతాలలో, పండుగల్లో, పురాణాలలో, మన దైనందిన భక్తి జీవితంలో సజీవంగా ఉన్నాయి. ధర్మాన్ని కాపాడడానికో, కలియుగాన్ని రక్షించడానికో, లేదా శాపం వల్లనో వరం వల్లనో వీరంతా యుగయుగాల పాటు బ్రతుకుతున్నారని మన హైందవ విశ్వాసం. ఇప్పుడు అష్ట చిరంజీవుల్లో ఒక్కొక్కరి గురించి, వారి గొప్పతనం గురించి తెలుసుకుందాం. నంబర్ 1, అశ్వత్థామ. అశ్వత్థామ ద్వాపరయుగానికి చెందినవాడు, ద్రోణుని కుమారుడు. ఇతని తల్లి కృపి. కురుక్షేత్ర సంగ్రామం చివరిలో కౌరవుల పక్షాన మిగిలిన ముగ్గురిలో ఒకడు. తన కుమారుడు మరణించాడన్న వదంతులకు కుంగిపోయిన ద్రోణుడు అస్త్ర సన్యాసం చేసి దృష్టద్యుమ్నుని చేతిలో మరణం పొందుతాడు. కక్షతో రగిలిపోయిన అశ్వత్థామ చనిపోతున్న తన తండ్రి దగ్గరికి వెళ్ళి యుద్ధానంతరం ఎలాగైనా దృష్టద్యుమ్నుని చంపేటట్లు అనుమతి తీసుకుంటాడు. మహాభారత యుద్ధానంతరం తాను ఎలాగైనా పాండవులను చంపుతానని అశ్వత్థామ దుర్యోధనుని కూడా మాట ఇస్తాడు. యుద్ధం చివరి రోజున అశ్వత్థామ గుడ్లగూబలపై కాకులు పగటిపూట ఎలా దాడి చేస్తాయో అలాగే రాత్రిపూట గుడ్లగూబలు తిరిగి అదే కాకులపై ఎలా తిరుగుబాటు చేస్తాయో నిశితంగా పరిశీలించి పాండవులను చంపడానికి ఒక పథకం రూపొందిస్తాడు. అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యునితో కలిసి రాత్రివేళలో దాడి చేయడానికి పాండవుల శిబిరానికి వెళ్తారు. కానీ అక్కడ శ్రీకృష్ణుడు ఏర్పాటు చేసిన రక్కసి వారిని అడ్డగిస్తుంది. కానీ అప్పటికే శ్రీకృష్ణుడు సాత్యకితో సహా పాండవులందరినీ గంగానది తీరానికి తరలిస్తాడు. అశ్వత్థామ తన శరీరాన్ని సమర్పించడం ద్వారా శివుణ్ణి మెప్పించి ఆ రాత్రి అతన్ని చూసిన వారు చనిపోయేలా వరం పొందుతాడు. అర్ధరాత్రి పాండవులను చంపడానికి వారి శిబిరానికి చేరుకుని ద్రౌపది పుత్రులైన 5 మంది ఉప పాండవులను చంపేస్తాడు. ఇది తెలుసుకున్న పాండవులు అశ్వత్థామను వెంబడిస్తారు. అర్జునుడు అశ్వత్థామతో యుద్ధానికి తలపడతాడు. అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ప్రతిగా అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ రెండు ఢీకొంటే ప్రళయం తప్పదని భావించిన దేవతలు, ఋషులు ఇద్దరినీ బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకోమని అడుగుతారు. అర్జునుడు విజయవంతంగా బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకోగా అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడమే తెలుసు, కానీ దానిని ఉపసంహరించుకోవడం తెలీదు. అందువల్ల ఆ బ్రహ్మాస్త్రానికి ఏదో ఒక లక్ష్యాన్ని చూపించాలి కనుక పాండవుల మీద ద్వేషంతో రగిలిపోతున్న అశ్వత్థామ పాండవ స్త్రీల గర్భాల మీదికి ఆ అస్త్రాన్ని మళ్లిస్తాడు. వారిలో అర్జునుని కోడలు ఉత్తర కూడా ఉంది. ఆమె కడుపులో ఉన్నది పాండవుల తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించాల్సిన పరీక్షిత్తు.
బ్రహ్మాస్త్రం ఫలితంగా పరీక్షిత్తు తల్లి గర్భంలోనే మరణిస్తాడు. కానీ కృష్ణుడు తన యోగమాయతో మృత శిశువును తిరిగి బ్రతికిస్తాడు. దానికి ప్రతిగా కృష్ణుడు అశ్వత్థామను ఈ విధంగా శపిస్తాడు. నీవు యుగ యుగాల పాటు భూమి మీద తిరుగుతూ గాయాలతో శాంతి లేకుండా జీవించాలి. ఎవరూ నీకు తోడు ఉండరు. కానీ నువ్వు ఎప్పటికీ మరణించవు అంటాడు. ఆ శాపం వలన అశ్వత్థామ ఇప్పటికీ చిరంజీవిగా బ్రతికే ఉన్నాడని మనం విశ్వసిస్తున్నాం. భారతదేశ జానపదాల విశ్వాసాల ప్రకారం మధ్యప్రదేశ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్ అడవుల్లో ఇప్పటికీ అశ్వత్థామ తిరుగుతున్నాడని కొన్ని గ్రామాల కథనాలు ఉన్నాయి. రక్తం కారుతూ తల మీద రక్తంగాయం ఎప్పుడూ నయం కానట్టుగా ఉంటుందని అనుకుంటూ ఉంటారు ప్రజలు. నంబర్ 2, పరశురాముడు. పరశురాముడు విష్ణుమూర్తి యొక్క 6వ అవతారంగా పరిగణించబడతాడు. ఆయన జమదగ్ని రేణుకా దంపతుల కుమారుడు. క్షత్రియరాజుల దౌర్జన్యాలను అంతం చేయడానికి, ధర్మాన్ని స్థాపించడానికి విష్ణువు ఈ అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. పరశురాముడు త్రేతాయుగంలో జన్మించినప్పటికీ మహాభారతంలో కూడా ఆయన ప్రస్తావన ఉంది. ఈయన 7 చిరంజీవుల్లో ఒకటిగా పరిగణించబడతాడు. పరశురాముడు తన జీవితంలో అనేక మార్లు క్షత్రియ రాజులను సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. క్షత్రియులు అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆయన భావించాడు. పరశురాముడు శివుని నుండి అనేక వరాలు పొందాడని, వాటిలో ఆయుధాలు, అస్త్రశస్త్ర విద్యలు కూడా ఉన్నాయి. పరశురాముడు హిందూ మతంలో చిరంజీవిగా పరిగణించబడతాడు. అంటే ఆయన ఇప్పటికీ సజీవంగా ఉన్నాడని మనం నమ్ముతున్నాం. కొన్ని కథల ప్రకారం పరశురాముడు కలియుగంలో కల్కి అవతారానికి గురువుగా, మార్గదర్శకుడిగా వస్తాడని భావిస్తారు. పరశురాముడు ధర్మము, న్యాయము, శక్తికి ప్రతీకగా పరిగణించబడతాడు. ఆయన కథ హిందూ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగము. క్షత్రియుల అధర్మాన్ని 21 సార్లు నిర్మూలించిన పరశురాముడు చివరికి శివుని ఆజ్ఞతో అస్త్ర శస్త్ర విద్యలను కర్ణుడికి, ఇతర మహావీరులకు బోధించి యుగాంతం వరకు జీవించి కల్కి అవతారానికి ఆయుధ విద్యలు నేర్పించాలని వరం పొందుతాడు. భారతీయ జానపద విశ్వాసాల ప్రకారము, కేరళ జానపదం ప్రకారము సముద్రాన్ని వెనక్కి నెట్టి కేరళ భూమిని సృష్టించాడని నమ్మకం. మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో ఆయన్ని కులదేవుడుగా భావిస్తారు. నెంబర్ 3, కృపాచార్యుడు. శరద్వాన్ మహర్షి జనపదీల కుమారుడు. ఆశ్చర్యకరంగా ఆయన పుట్టడంతోనే ఆయుధాలతో పుట్టినాడు. ప్రసిద్ధ కౌరవుల పాండవుల ఇద్దరికీ ఆచార్యుడిగా, ధర్మపరుడిగా ఉన్నాడు. మహాభారత యుద్ధంలో కౌరవుల వైపు నిలిచినా కూడా ఏనాడు న్యాయము, ధర్మాన్ని వీడలేదు. ద్రోణాచార్యుని మరణం తర్వాత కౌరవుల సైన్యాధ్యక్షుడిగా ఉన్నాడు. భగవంతుడు ఇతని నిష్ఠ, ధర్మ నిబద్ధత చూసి చిరంజీవత్వం ప్రసాదించి కలియుగంలో కల్కికి గురువుగా ఉండాలని ఆజ్ఞాపించాడు. జానపద విశ్వాసాలు. ఉత్తర భారతదేశంలో గురుకుల సాంప్రదాయంలో కృపాచార్యుడు గురువుల్లో అగ్రగణ్యుడిగా ప్రస్తావించబడతాడు.
నంబర్ 4 వేదవ్యాసుడు. ఈయనను కృష్ణ ద్వైపాయన అని కూడా పిలువబడే ఒక గొప్ప ఋషి. హిందూ మతం ప్రకారం వేదాలను 4 భాగాలుగా విభజించి వాటిని సంకలనం చేసిన వ్యక్తిగా వేదవ్యాసుడు ప్రసిద్ధి చెందాడు. ఇతను మహాభారతం, పురాణాలు, బ్రహ్మసూత్రాలు వంటి గొప్ప గ్రంథాలను కూడా రచించాడు. వేదవ్యాసుడు అష్టచిరంజీవుల్లో ఒకటిగా పరిగణించబడ్డాడు. వేదాలను విభజించిన కారణంగా వేదవ్యాసుడు అని పిలువబడ్డాడు. కృష్ణద్వైపాయన అనేది ఆయన అసలు పేరు. ఆయన తండ్రి పరాశర మహర్షి, తల్లి సత్యవతి. ఆయనకు శుకమహర్షి అనే ఒక కుమారుడు ఉన్నాడు. వేదాలు, మహాభారతం, 18 పురాణాలు, బ్రహ్మసూత్రాలు వంటి గొప్ప గ్రంథాలను రచించాడు. హిందూ మతంలో వేదాలను సంకలనం చేయడంలో ఆయన పాత్ర చాలా ముఖ్యమైనది. ఆయన హిందూ ఆధ్యాత్మిక సాంప్రదాయాలలో ఒక ముఖ్యమైన వ్యక్తి. వేదవ్యాసుడు మహానుభావుడిగా ధర్మస్థాపనలో భాగంగా యుగ యుగాల పాటు జీవించాలని దేవతలు వరమిచ్చారు. భారతీయ జానపద విశ్వాసాల ప్రకారం హిమాలయ ప్రాంతాల్లో ఇప్పటికీ వేదవ్యాసుడు తపస్సు చేస్తాడనే విశ్వాసం ఉంది. ఉత్తరాఖండ్లోని వ్యాసగుహ ప్రసిద్ధి చెందింది. నంబర్ 5 ఆంజనేయుడు. వాయుదేవుడు అంజనీదేవి కుమారుడు. కిష్కిందలో వానరరాజ్యంలో జన్మించాడు. గొప్ప రామభక్తుడు, మహాబలశాలి, ధర్మపరుడు. రాముడికి నమ్మిన బంటుగా, భక్తుడిగా ఎప్పుడూ రామనామంతోనే జీవించాడు. నేటికీ జీవిస్తూనే ఉన్నాడు. సీతను వెతకడంలో రాముడికి చేదోడు వాదోడుగా ఉన్నాడు. రావణుడితో యుద్ధం చేసేటప్పుడు లక్ష్మణుడు మరణిస్తే సంజీవిని పర్వతం తెచ్చి లక్ష్మణుని బ్రతికించడంలో ప్రముఖ పాత్ర పోషించాడు. లంకకు సముద్రంలో వారధి నిర్మించడంలో ఆయన పాత్ర చాలా కీలకమైనది. ప్రతి పల్లెలో సీతారాముల గుళ్ళల్లో నేటికీ ఆంజనేయ స్వామి మనకు కనపడతాడు. కొన్ని చోట్ల ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైన గుళ్ళు మనం చూడవచ్చు. ఆంజనేయ స్వామి భక్తికి ముగ్ధుడైన శ్రీరాముడు ఆయనకు యుగ యుగాలుగా చిరంజీవిగా ఉండమని వరమిస్తాడు. కలియుగంలో తన భక్తులకు ఏ ఆపద వచ్చినా వాళ్ళను ఆంజనేయుడు కాపాడుతూ ఉండాలని రాముడు కోరగా, నేటికీ ఆంజనేయుడు శ్రీరాముడు చెప్పినట్లు తన భక్తులను కంటికి రెప్పలా కాపాడుతున్నాడనే విశ్వాసం మన అందరిలో ఉంది. జానపద విశ్వాసాలు. భారతదేశమంతా ఆయన ఆలయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కోదండ రామాలయాలు, పక్కన హనుమాన్ ఆలయాలు తప్పక ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆంజనేయుడు లేని రామాయణం అసంపూర్ణం. ఆంజనేయుడు హిమాలయాల్లో ఇప్పటికీ తపస్సు చేస్తున్నాడనే విశ్వాసం. ఈ భూమికి మన ఉనికి ఏదైనా ప్రమాదం వస్తే ఆంజనేయుడు అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా మనల్ని ఆదుకుంటాడని మనం నమ్ముతాం. నెంబర్ 6 విభీషణుడు. విశ్రవ మహర్షి కైకేశిల కుమారుడు, లంకాధిపతి రావణ బ్రహ్మ. ఆయన రావణాసురుని తమ్ముడు. జన్మతా రావణుడి తమ్ముడైనప్పటికీ ఎప్పుడూ ధర్మం వైపు నిలబడి రామభక్తుడైన ధర్మాత్ముడు విభీషణుడు. సీతమ్మను రాముడికి అప్పగించి తన తప్పును క్షమించమని శరణు కోరమని రావణుడికి చెప్పినప్పటికీ అహంకారంతో విభీషణుడి మాటలు లెక్క చేయకుండా శ్రీరాముడితో యుద్ధానికి పూనుకుంటాడు రావణుడు. కానీ విభీషణుడు ధర్మపరుడు, రామభక్తుడు అయినందువల్ల లంకను తన అన్నను వదిలి శ్రీరాముడి పక్షాన చేరి ధర్మం వైపు నిలబడతాడు.
రావణ సంహారం అయిన తర్వాత విభీషణుడి గుణగణాలను మెచ్చిన రాముడు విభీషణుని లంకకు అధిపతి చేసి చిరంజీవిగా ఉండమని వరమిస్తాడు. అందువల్ల విభీషణుడు కూడా ఇప్పటికీ చిరంజీవిగా ఉన్నాడని మనం విశ్వసిస్తున్నాం. శ్రీలంకలో ఇప్పటికీ విభీషణుని ఆలయాలు ఉన్నాయి. తమిళ జానపద గీతాల్లో విభీషణుని ధర్మపరుడిగా కీర్తిస్తారు. నంబర్ 7, బలిచక్రవర్తి. విరోచనుడు సుదేష్ణాదేవి కుమారుడు, ప్రహ్లాద మహర్షి మనవడు, ప్రసిద్ధ దానశూరుడు, అసుర రాజు. రాక్షసి జాతిలో పుట్టకుంటే బలిచక్రవర్తి అంత మంచివాడు, దానపరుడు ఈ భూమి మీద ఎవరూ లేరు అని చెప్పవచ్చు. బలిచక్రవర్తి ముల్లోకాలను జయించి స్వర్గాన్ని కూడా స్వాధీనం చేసుకుంటాడు. విష్ణువు 5వ అవతారం వామనుడి అవతారం. వామనుడిగా వచ్చిన విష్ణువు బలిని 3 అడుగుల స్థలాన్ని దానం చేయమని అడుగుతాడు. బలి దానికి అంగీకరించి 3 అడుగుల నేల ఇవ్వడానికి సిద్ధపడతాడు. బలి గురువైన శుక్రాచార్యుడు వామనుడి రూపంలో వచ్చింది ఆ శ్రీ మహావిష్ణువే అని గ్రహించి తన శిష్యుడైన బలిచక్రవర్తిని హెచ్చరిస్తాడు. కానీ అప్పటికే మాట ఇచ్చిన బలి తన మాటకు కట్టుబడి వచ్చినవాడు విష్ణువు అని తెలిసినా కూడా మాట తప్పక 3 అడుగులు తీసుకోమంటాడు. వామనుడు తన విశ్వరూపాన్ని చూపించి 2 అడుగులతో భూమి ఆకాశాలను ఆక్రమిస్తాడు. మూడో అడుగు ఎక్కడ పెట్టాలా అని అడుగుగా బలి తన తల మీద పెట్టమని కోరతాడు. వామనుని మూడో అడుగు బలి తల మీద పెట్టి అతని దానగుణానికి మంచితనానికి మెచ్చి చిరంజీవిగా ఉండమని, పాతాళలోకానికి రాజుగా ఉండమని, సంవత్సరంలో కొంతకాలం భూమిపైకి రావచ్చు అని మహావిష్ణువు బలికి వరం ఇచ్చి పాతాళలోకానికి పంపిస్తాడు. దీంతో బలిచక్రవర్తి గొప్ప దాతగా, భక్తుడిగా పురాణాల్లో చిరంజీవిగా నిలిచిపోయాడు. జానపద విశ్వాసాలు. కేరళలోని ఓనం పండుగ బలిచక్రవర్తి భూమి సందర్శనకు జ్ఞాపకంగా జరుపుతారు. దక్షిణ భారతదేశంలో ఆయన దాన శూరత్వం ఇంకా జానపద గీతాల్లో వినిపిస్తుంది. నెంబర్ 8, మార్కాండేయుడు. మార్కాండేయుడు పురాణాల ప్రకారం మృకుండ మహర్షి మరియు మరుద్ధతి దంపతులకు జన్మించిన ఒక గొప్ప ఋషి. ఆయన బాల్యంలోనే మరణాన్ని జయించి శివుని అనుగ్రహంతో చిరంజీవిగా మారతాడు. మృకుండ మహర్షి మరియు మరుద్ధతి దంపతులకు ఎన్నో సంవత్సరాలైన సంతానం లేకపోవడం చేత సంతానం కోసం దంపతులు ఇరువురు కఠినమైన నిష్ఠ నియమాలతో శివుణ్ణి ప్రార్థిస్తారు. శివుడు వారి ప్రార్థనలకు మెచ్చి వారికి సంతానం కలిగేటట్టు వరం ఇస్తాడు. శివుని వరం వల్ల ఆ దంపతులకు మార్కాండేయుడు జన్మిస్తాడు. అయితే మార్కాండేయుడు 12 ఏళ్ళు మాత్రమే జీవిస్తాడని తల్లిదండ్రులు తెలుసుకొని కుమిలిపోతారు. కానీ మార్కాండేయుడు తాను చిన్నప్పటి నుండి శివభక్తుడు కావడంతో మరియు శివుని అనుగ్రహం వల్ల జన్మించాడు కాబట్టి ఎలాగైనా మరణం నుంచి తప్పించుకోవాలని యముడు అతని ప్రాణాలు తీయడానికి రాగానే మార్కాండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటాడు. యముడు లింగానికి చుట్టూ పాశం వేయబోతాడు. అప్పుడు శివుడు లింగం నుండి ప్రత్యక్షమై యముడిని సంహరించబోతాడు. శివుడు యముణ్ణి చంపకుండా దేవతలు అడ్డుపడతారు. శివుడు శాంతిస్తాడు.
దేవతల ప్రార్థన మేరకు యముడు మార్కాండేయుడిని చంపకుండా వదిలేస్తాడు. మరియు శివుడు మార్కాండేయుడికి చిరంజీవిగా ఉండే వరం ఇస్తాడు. అప్పటి నుండి మార్కాండేయుడు ఎప్పటికీ 16 సంవత్సరాల వయసులోనే ఉండేట్లు వరం పొందుతాడు. ఆ కారణంగానే మార్కాండేయుడు పురాణాలలో అష్టచిరంజీవుల్లో ఒక్కడిగా పేర్కొనబడతాడు. హలో ఫ్రెండ్స్, మీరు ఒక బిజినెస్ లేదా ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేయాలని అనుకున్నారు. మీరు ఒక్కరే చేయడానికి మీ దగ్గర అన్ని వనరులు లేవు. అందువల్ల మీకు ఒక పార్ట్నర్ కావాలి. మీ పార్ట్నర్ కోసం వెతికారు, కానీ మీకు ఎవ్వరూ దొరకలేదు. మీ దగ్గర ఇప్పుడు ఒకే ఒక ఆప్షన్ ఉంది, అది మీ ఫ్రెండ్. అతను మంచోడు కాదు, చెడ్డవాడు అని మీకు ఫస్ట్ నుండే తెలుసు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అతన్ని మీ పార్ట్నర్గా తీసుకున్నారు. ఇద్దరూ కలిసి అన్ని విధాలుగా సేమ్ ఎఫర్ట్ పెట్టి ఆ పనిని విజయవంతంగా పూర్తి చేశారు. ఇప్పుడు ఆ పని వల్ల వచ్చిన ప్రతిఫలం మీ ఫ్రెండ్కి కూడా మీరు ఇవ్వాలి. ఇది మినిమం ఎథిక్స్. అలా కాకుండా మీరు మీ ఫ్రెండ్ చెడ్డోడు, వచ్చిన ప్రతిఫలం అతనికి ఇవ్వకూడదు అనుకుంటే అప్పుడు మీరు చెడ్డవాళ్ళు అవుతారు. ఎందుకంటే మీ ఫ్రెండ్ గురించి అంతా తెలిసి కూడా మీరు అతన్ని పార్ట్నర్గా తీసుకున్నారు. అలా కాకుండా మీరు ఒక్కరే ఆ ప్రతిఫలాన్ని అనుభవిస్తే మిమ్మల్ని ఏమంటారు? మంచోడు, మహానుభావుడు, దేవుడు అంటారా? ఏంటి వీడు సడన్గా బిజినెస్, పని, ప్రతిఫలం అంటున్నాడు అనుకుంటున్నారా? ఇదంతా నెక్స్ట్ నేను చేయబోయే వీడియో గురించి. బిజినెస్కు ఈ వీడియోకు సంబంధం ఏంటి? నెక్స్ట్ ఏదైనా బిజినెస్ వీడియో చేస్తున్నాడు అనుకుంటే అప్పులు చేసి తిప్పలు పడ్డట్టే. నెక్స్ట్ మనం చేయబోయే వీడియో క్షీరసాగర మదనం. ఈ బిజినెస్ గోల అంతా ఆ వీడియో గురించే. రాక్షసులు చెడ్డవారు అని దేవతలకు తెలిసి కూడా క్షీరసాగర మదనంలో రాక్షసుల సహాయం తీసుకున్నారు. దేవతలు రాక్షసులు ఎంతో కష్టపడి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని క్షీరసాగర మదనం చేసి అమృతాన్ని వెలికి తీశారు. పని అయిపోయాక మాట ప్రకారం రాక్షసులు కూడా అమృతం పంచాలి కదా, ఎందుకు పంచలేదు? రాక్షసులు చెడ్డవారని పంచలేదా? మరి అలాంటప్పుడు దేవతలు రాక్షసుల సహాయం ఎందుకు తీసుకున్నారు? ఈ విషయం ఈ కోణంలో ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఈ విషయంలో రాక్షసులకు నిజంగా అన్యాయం జరిగిందా? మీ మనసుకు ఏదనిపిస్తే అది కామెంట్ సెక్షన్లో నిజాయితీగా మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, ఇండియా వర్ధిల్లాలి.